ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
కలిగించే దేవుని మాట. సామెతలు 10వ అధ్యాయము 3వ వచనము. యెహోవా నీతిమంతుని ఆకలి కొననీయడు, భక్తిహీనుని ఆశ భంగము చేయును. మరి దేవుడు నీతిమంతులని ఆకలి కొననీయడంట. వారికి కావాల్సిన ప్రతిదీ కూడా దయచేస్తానని తెలియజేస్తున్నాడు. మరి నీతిమంతులు ఎవరు అంటే మరి యేసు రక్తం కింద ఎవరైతే శుద్ధీకరించబడి ఉన్నారో, ఎవరైతే ఆయనలో రక్షణలోకి నడిపించబడ్డారో వారు నీతిమంతులుగా మార్చబడి ఉన్నారు. మన గొప్పతనము, మన మంచితనము కాదు, కానీ ఆయన కృపచేతనే మనము రక్షించబడిన వారముగా ఉన్నాము. మరి నీతిమంతుడు ఏం చేస్తాడంటే ఆకలి కొననీయడంట ప్రభు. మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ప్రభు ఏలియా ఎంతగానో ఆకలిగొని ఉన్నప్పుడు ఆయనకు కాకోలం చేత రొట్టెను మాంసమును పంపించినట్టు మనం చూస్తున్నాము. మరి నీతిమంతుణ్ణి ఆ విధంగా వదిలివేయలేదు దేవుడు. వదిలివేయకుండా ఆహారాన్ని సమకూర్చున్నాడు. కాకులతోటి ఆహారాన్ని సమకూర్చున్నాడు. ఎలానైనా పంపించగలడు. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిగతిలో ఉన్నా కూడా దేవుడు ప్రేమమయుడై ఉన్నాడు. మీ పట్ల కార్యం చేయగలడు. ఎలాంటి లేమిలో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా ఆయన మీకు మేలు చేస్తాడు. మిమ్మల్ని ఏ విషయంలో కూడా మరి మీరు చింతింపనీయడు. ఆయన మీ ఆశను నెరవేరుస్తాడు, మీ కోరికలను సఫలం చేస్తాడు. మరి ఏలియాను మరి కాకోలం చేత పోషించిన దేవుడు నిన్ను పోషించడా? నీ పోషణ గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? దేవుడు చూసుకుంటాడు. ప్రభు నీకు దయచేయునుగాక. నీ ప్రతి అవసరతలు క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చొప్పున తీర్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. మరి నీ బిడ్డలకు తండ్రి ప్రభా సమృద్ధిలో నడిపించండి తండ్రి ప్రభా. సమృద్ధిగా వారి కుటుంబాలలో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. వారి పిండి పిసుకు తొట్టియు పానమును దీవించండి, ఆశీర్వదించండి తండ్రి ప్రభా. వారి ఎడలని కృప చూపించండి తండ్రి ప్రభా. నీ కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. ఎవరైతే లేమిలో ఉన్నారో, కరువులో ఉన్నారో, ఆర్థిక సమస్యల మధ్య బాధపడుచున్నారో అట్టి వారి ఎడల నీ కృపను అనుగ్రహించమని, వారి ప్రతి అవసరతలు తీర్చమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.